ఇప్పుడు ఇప్పుడు ఏయ్ ఏ పడిపోయాడు. ఇంకా ఇంకా మళ్ళీ ఆమ్, ఇప్పుడు మళ్ళీ ఆమ్. అక్కడికి వెళ్ళొస్తున్నాడు.
వద్దమ్మా, వద్దు వద్దు వద్దు, నోట్లో వేలు వద్దు, వేలు వద్దు.
ఇందాక
వెల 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 వెల.
పద్మక్క, ఓ పద్మక్క, అగో కింద దాచుకుంది. ఆడెవడాడు? బుడ్డి బుడ్డి రండి, పైకి రండి.
పైకి వెళ్దా, పైకి వెళ్ది.
వీళ్ళు కనిపిస్తున్నారా? వీళ్ళని చూడు.
పైకి వెళ్ళి, పైకి వెళ్ళి.
అమ్మా, మనక్క పెడుతుంది బొట్లు.
అక్క అక్క అక్క, విఘ్నేష్ గారు చూడు, విఘ్నేష్ గారు చూడు, విఘ్నేష్ గారు చూడు, ఆ చూడు పక్కన.
ఏ పైకి రా, పైకి రా, పైకి రా. ఐదు మెట్లు అనాలి. And give me some water యార్. అండ్ వాటర్ తాగుతుంది అండ్ వాటర్ పడుతుంది.
అది పడతాను, ఇస్తా, తాగేసి తాగేసి పడతా ఇస్తాను. తాగేసి
కన్నబాబు ఇంకా
కానీ అన్ని పాటలు వాళ్ళ దగ్గరే పట్టించుకోవడం ఏంటి?
ఏయ్ కన్నబాబు రన్, దా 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 వచ్చి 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 కమాన్. రాని ఉరుకుతాడు, ఎక్కుతాడు, ఎక్క నేను ఉన్నా ఇక్కడ. దా పద. Run, come on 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 come on. కాలు కాలట్లేదు ఇడికి. ఎక్కు ఎక్కు ఎక్కు, ఎక్కాల ఎక్కాలి ఎక్కాలి ఎక్కాలి. ఆడికి ఏం కానట్లే.
ಕಮ್ಮು ಬ್ಯಾಗ್ನಾಗ ಹಾಕಿದೆ ಹೋಗ ಮುಜ. ಏ ರಮ್ಯ
దా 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 దా
ಮರ್ತೋದ್ ಹೇಳದ.
నడుస్తున్నా. వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో. కమాన్ కమాన్ కమాన్. ఆగు ఆగు ఆగు, కూర్చో కూర్చో. అమ్మా
గోవిందా.
పడిపోతావు, కూర్చో, మళ్ళీ ఉరుకుదాం. అమ్మ రెస్ట్ తీసుకో కాసేపు. అమ్మ
ఎలా చూడు, అలా చూడు అమ్మ వైపు
బాబాయ్ వాళ్ళు మళ్ళీ కిందకి వెళ్తున్నారు.
చూడు, అమ్మాయి చూడు.
వెళ్దాం పద. అమ్మా బుచ్ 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 బుచ్. ఏయ్ సరే కమాన్. అయ్యి అమ్మా మళ్ళీ అమ్మా
కొండలేడింటిపై కొలువైన స్వామి నీ నామమే హాయి శ్రీశేష సాయి బ్రహ్మాండ భాండాలు పాలించు స్వామి సర్వాంగ సుందర హే సన్నుతాంగ కరుణాంతరంగా శరణంటినయ్యా
కమాన్ దా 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 దా
నీ అండ మాకుండ భయమేల స్వామి
దా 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 దా.
చిరునవ్వు చాలింక సిరులేల స్వామి
ఫోన్ తీసుకెళ్ళని ఇస్తారు కదా,
నీ పాద సేవయే మా స్వర్గసీమ ముకుళమాలాదేవి వరహాల పుత్ర
ఏమన్నా అంటాడో ఏమో ఫోన్ చేస్తే.
కలకాల కళ్యాణ కళల తొలిరేడ కోనేటి తీరాన కళ్యాణమూర్తి
దా దా నేను పట్టుకుంటే
కోటి దేవుళ్ళ బ్రహ్మాండ కీర్తి భద్రాద్రి రామ సీతాభిరామ సింహాద్రి వెలుగొందు శ్రీనారసింహ శ్రీశైల మల్లన్న నీవే వెంకన్న కరుణాంతరంగా కల్మష భంగ కేశవ మాధవ శ్రీవాసుదేవ
ఫోటో దినేశారు దినేశారు.
సుందర వదన సుశీల నయన వజ్రాల మకుటాన శోభిల్లు స్వామి
ఎస్ఏ అదే
చక్రధారి సారంగపాణి దివ్య ప్రభలో వెలుగు శ్రీ వెంకటేశ చంద్రప్రభలో వెలుగు శ్రీ శ్రీనివాస ముత్యాల పంతులు అత్యావతార శ్రీ ముకురమణి హృదయాభరణ కేశవ మాధవ గోవింద నామ శ్రీ వాసుదేవ హరిదేవ దేవ సుందర వదన సురుచిర నయన
మొత్తం రావాలా గోపురం మొత్తం?
తిరుమల రమణ దీన శరణ్య
ఉయ్ దా ఇంకా నడు.
కాళీయమర్దన కరుణాభరణ యదుకుల భూషణ విశ్వమోహన ఏడు కొండల స్వామి సర్వాంతర్యామి కౌసల్య రామ కోసల ధామ
ఫోన్లు చెకింగ్ చేస్తున్నారుగా, ఫోన్లు చెకింగ్.
జగదభిరామ సుగుణాభిరామ గరుడ వాహన రూఢ శ్రీ శ్రీనివాస బంగారు పల్లకి శృంగార రూప బ్రహ్మాండ బాండాల ఓ పర బ్రహ్మ
కిల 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 కిల
నిత్యోత్సవానంద నిరుపమాకార
కిల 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 కిల
వాత్సల్య సాగర శ్రీవాసుదేవ
కిల కిల
కలిలోన కళలొలుకు హే కల్కి రూప
కిల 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 కిల
నీవే దైవం మాకు ఓ నీరజాక్ష కలిలోన నెలకొన్న కరుణాంతరంగ
గిల్ గిల్ గిల్
మంగమ్మ నేలేటి మధురాంతరంగ అనురాగ పరిపూర్ణ ఓ నీలవర్ణ
పద.
పాదాలు చూపించు బంగారు కన్నా
కిల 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 మాయా మాయా ఎక్కు అటు అటు దా, ఇటు సైడ్ వచ్చేదా, ఇటు సైడ్ వచ్చి, ఇటు సైడ్ వచ్చి
వేదాల వెలుగొందు స్వామి వెంకన్న వటపత్రశాయి శ్రీశేషసాయి
అలా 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 దా అమ్మా ఎక్కు మెల్లగా మెల్లగా మెల్లగా.
లోకాలు సృష్టించి పాలించు దేవా నిత్య కళ్యాణాల వెలుగొందు దేవా
ఎవరిని
పసిడి ఊయలలూగు పరమాత్మ రామ
ఇప్పుడు జింకలు వచ్చేస్తాయి చూడు, కోతులు జింకలు
కళ్యాణమూర్తి విమల కమలాక్ష
వస్తాయి ఇప్పుడు. ఇల్లు కట్టే, ఇల్లు కట్టు, పెద్ద భవనం కట్టు.
ఏకాంతమూర్తి వైకుంఠ కీర్తి
కట్టినా అయినా అలవాటు
పద్మావతి హృదయ పద్మైక హృదయ
డింగు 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 జింగు జింగు.
భూమి సతీ భోగ భాగ్యానురక్త వేవేల నామాల శ్రీ వెంకటేశ
వాళ్ళు వెళ్ళిపోయారు.
అచ్యుతనామ అనంతనామ వైకుంఠనామ శ్రీవరదనామ పండరీనామ పరమాత్మ రామ గోవింద నామ గోపాలధామ గోవింద గోవింద శ్రీ వెంకటేశ. శ్రీరామ రామ రఘుపతి రామ గోవింద గోవింద ఓ శ్రీనివాస. నీలవర్ణ స్వామి ఓ నీరజాక్ష గోవింద గోవింద శ్రీ వెంకటేశ. మురళీ మోహన మాధవ దేవ గోవింద గోవింద ఓ శ్రీనివాస. ధరణి బ్రహ్మకు తండ్రివి నీవే గోవింద గోవింద శ్రీ వెంకటేశ. ఆనంద నిలయ అచ్యుతనామ గోవింద గోవింద ఓ శ్రీనివాస. ముకుంద మాధవ గోకుల బాల గోవింద గోవింద ఓ శ్రీనివాస. గరుడ గమన దేవ పంకజ గోవింద శ్రీ వెంకటేశ.
అమ్మా కూర్చున్నారు అప్పుడే.
నరమృగ శరీర నృసింహదేవ గోవింద ఓ శ్రీనివాస.
అమ్మా.
రవిచంద్రలోచన జలనిధి శయన గోవింద గోవింద శ్రీ వెంకటేశ. ఆగమ పూజిత ఓ దేవదేవ గోవింద గోవింద ఓ శ్రీనివాస.
పద, నడు.
వేదోద్ధార వెంకటాద్రీశ గోవింద గోవింద శ్రీ వెంకటేశ. యాదవ కులదీప మోహన రూప గోవింద గోవింద ఓ శ్రీనివాస. శ్రీచక్ర శుభవాస చిత చిద్విలాస గోవింద గోవింద శ్రీ వెంకటేశ. కరుణించి కాపాడు కల్క్యావతార గోవింద గోవింద ఓ శ్రీనివాస.
ముప్పై ఐదు.
సూర్యేంద్ర సన్ముత నరమృగ రూప గోవింద గోవింద ఓ శ్రీనివాస. వడ్డీ కాసుల స్వామి సర్వాంతర్యామి గోవింద గోవింద శ్రీ వెంకటేశ. కోరిన వరము కోనేటి రాయ గోవింద గోవింద ఓ శ్రీనివాస. కొండంత కోర్కెలు తీర్చేటి స్వామి గోవింద గోవింద శ్రీ వెంకటేశ. శేషకల్ప సుఖ నిర్మిత దేవ గోవింద గోవింద ఓ శ్రీనివాస. సురముని వరగణ సంస్కృత దేవ గోవింద గోవింద శ్రీ వెంకటేశ. తిరుమల పురజన మోహక స్వామి గోవింద గోవింద ఓ శ్రీనివాస. అగణిత గుణగణ భూషిత దేవ గోవింద గోవింద శ్రీ వెంకటేశ. అవనీతనయ కామిత దేవ గోవింద గోవింద ఓ శ్రీనివాస. రఘుపతి రాఘవ రాజా రామ గోవింద గోవింద ఓ శ్రీనివాస. నీ పాద సేవయే నిజమైన భాగ్యం గోవింద గోవింద శ్రీ వెంకటేశ. కోసల ధామ కౌసల్య రామ గోవింద గోవింద ఓ శ్రీనివాస. ఆనంద నిలయాన అలరారు స్వామి గోవింద గోవింద శ్రీ వెంకటేశ. కలియుగ వరద కరుణించరావా గోవింద గోవింద ఓ శ్రీనివాస. కామిత ఫలద కల్మషహరణ గోవింద గోవింద శ్రీ వెంకటేశ. నీ నామ భజనం శాంతిదాయకం గోవింద గోవింద ఓ శ్రీనివాస. భక్తార్తి భంజన లోక పావన గోవింద గోవింద శ్రీ వెంకటేశ. విశ్వమోహన రూప విశ్వేశ ఈశ గోవింద గోవింద ఓ శ్రీనివాస.
నాకైనా
ఏకాంతవాస శ్రీకాంత హృదయ లోకాలు పాలించు శ్రీ విష్ణుదేవ వేదోద్ధార వెంకటనాథ యాదవ కుల మోహన రూప ఆగమ పూజిత ఓ ఆదిదేవ రవిచంద్రలోచన జలనిధి సేన
అమ్మమ్మ చెప్పిందని గుర్తుకు పడతారు.
నరమృగ శరీర శ్రీనారసింహ పురహర భవహర ముకుంద దేవ రాజీవలోచన శ్రీరామచంద్ర ఏడు కొండలపైన వెలుగొందు స్వామి వేదములు చేటి సర్వాంతర్యామి ఆనందమోహన ఆపదలు తీర్చు ఆపద మొక్కులు అందుకో స్వామి కొలువుండరా స్వామి మా గుండెలోన తెలుగింటి దైవం నీవేలే తండ్రి కోరిన వరమొసగు కోనేటి రాయ కైవల్యమొసగేటి కోదండరామ గోవిందనామ ఆనందధామ నీల నీర్రగాత్ర నీరజనేత్ర మత్స్యావతార వేదోద్ధార
ఏయ్! ఏయ్!
తల్లి తండ్రివి నీవు దైవము నీవే
ఏలే
విశ్వవైతాళిక ఓ విశ్వనాథ నీ దివ్యగానమే అమృతపానం దశావతార దశరథ రామ సప్తాద్రివాస సాకార శ్రీశ ఇలవేల్పు నీవయ్య ఎనకుల
మనక్క. అండ్ మధ్యలో పసుపు అయిపోతే ఇంకొక పసుపు ప్యాకెట్ కొని మళ్ళీ స్టార్ట్ చేశారు.
పిలిచితే పలికేవు ఆనంద నిలయ అఖిలాండ కోటి బ్రహ్మాండనాథ మధురాతి మధురం నీ నామగానం
ఏది బాగుంది? నిన్ను పట్టాను.
నీ అండ మాకుండ సిరులేలనయ్య
ముసలయమాన కూడా ఈ వయసులో బాగానే కొండెక్కింది కష్టపడి దేవుణ్ణి దర్శించుకోవడం కోసం.
శ్రీలక్ష్మీలోల శ్రీకాంత హృదయ దీన శరణ్య తిరుమల రమణ
లస్సీ అంట పది రూపాయలేనంట.
అండజ వాహన కుండల భూష చల్లని మా స్వామి దేవ
ఆ.
నామాల స్వామి సర్వాంతర్యామి
ఇక రోడ్డు వస్తుంది.
కుంకుమ కూడా అయిపోవస్తుంది పాపం, ఇది ఎప్పుడు కొంటారేమో.
అక్కడే ఉన్నారా ముందున, ఎక్కడే ఉన్నారు పదండి.
కేశవ, ఇంకో కేశవ గాడు బాటిల్ తీసుకొని పైకి వెళ్ళిపోయాడు ఇందాక. కేశవ, ఏ కేశవ ఎక్కడికి వెళ్ళావు? Where are you going? Bus స్టాప్కి వెళ్ళిపోయాడంట మమ్మల్ని వదిలేసి. ఇంకా ఇందులో కుంకుమ కూడా అయిపోయింది. ఇప్పుడు కుంకుమ కొనాలి, పసుపు ఇందాక కొన్నారు కాబట్టి పట్ట పట్టూరు కూడా ఇంకా. ఇంకో మా యశ్వంత్ గ్యాంగ్ లీడర్.
అంటే ఎంత తేడాగా ఉంటుంది మెట్లు ఒకటి పైకి ఒకటి కిందగా ఉంటుంది.
వేరే
వస్తారు చూడు.
ముగ్గురు తల్లి కొడుకులు కష్టపడుతూ పసుపు కుంకుమ అంటిస్తున్నారు.
తులసి వనమాల తిరుమల వాస ప్రత్యక్ష దేవ పరమాత్మ శ్రీరామకృష్ణ వామన దేవ
ఇగో చూడు, ఇంకో మా యశ్వంత్ ఈడే మా గ్యాంగ్ లీడర్ అంటాడు.
ఏమనుకుంటున్నారు మరి?
కస్తూరి తిలక కాంచనాంబర
తర్వాత ఈ గడ్డాలు మీసాలు అన్నీ పోతే ఏం కంగారు పడొద్దు.
దానికోసం పెంచిన తీయనీకనే. మోకాల మీద కరెక్ట్ ఇది ఒక నాలుగు వందలు నాలుగు వందల మెట్టు.
శ్రీ పద్మనాభ శ్రీ శ్రీనివాస
<laughs> వస్తున్నాయా?
నేను లాస్ట్ టైం ఎక్కాను. లాస్ట్ టైం రెండు సార్లు ఎక్కాను.
పురాణ పురుష పరమాత్మ రూప
నీకంటే ఎక్కువ ఎక్కాను లాస్ట్ టైం.
వరాహమూర్తి కరుణా
ఎంత లేట్గా వచ్చినా నువ్వు వచ్చేయకు, నీదే అంతా.
ఎక్కుదాం అనుకున్నాను కానీ ఎక్కలేకపోయాను. నాకు రెండు ఆటలకైనా వచ్చేసిందిరా, మూడు మెట్లు ఎక్కాను.
సూర్యప్రభారుచిర సుందరాకార
బల పెట్టారు, ఇది పెట్టి దీనిపైన పెట్టారు సరిపడాలి.
పాహి మాం శ్రీదేవ దివ్య ప్రభావ శ్రీ వెంకటేశ శ్రీ శ్రీనివాస
ఆయా ఆయా
గోవింద గోవింద శ్రీనివాస గోవింద గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద ఓ శ్రీనివాస, గోవింద గోవింద శ్రీ వెంకటేశ.
లేయి ఇంకా మొక్కుకో.
అయిపోయినాయి కదా డీటెయిల్స్ అన్న.
ఏంది పైదాకా ఎక్కుతావా?
నాకు తెలియదు.
You are a recorder, record సృష్టించు.
అవలే ఎక్కుతాను, అవలాగా ఉంది ఇంట్రెస్ట్ ఏమో. నానా నొప్పలేదా?